నిజంగా నిన్నటి రోజున ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి అసమర్థ, అబద్ధాల, అరాచక ప్రభుత్వము ప్రశ్నించే గొంతులను ఎక్కడికక్కడ మరి గొంతులు నొక్కుతూ అరెస్టుల భయంతో పోలీసులతో భయపెట్టించి కార్యక్రమంలో నిన్న ఉద్యమ కెరటం, ఉద్యమ పునాదుల నుండి పుట్టినటువంటి ఉద్యమ బిడ్డ, దళిత బిడ్డ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారి పైన పోలీసు దాష్టికాన్ని తీవ్రంగా తూప్రాన్ మున్సిపల్ ప్రజల తరపున, తూప్రాన్ పేద బడుగు బలహీన వర్గాల తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి సంఘటనలు గతంలో 10 ఏళ్లలో ఎప్పుడు కూడా లేవు. మరి ఇది ఒక కొత్త నిదర్శనానికి, ఒక కొత్త ఒరవడికి ఈ ప్రభుత్వం నాంది పలుకుతూ ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి పద్ధతి వల్ల మరి అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారంలో ఎవరు ఎప్పుడు ఎల్లప్పుడు ఉండరు. కానీ రేపు ప్రభుత్వం మారిన తర్వాత పరిణామాలు మరి ఇదే విధంగా కొనసాగితే అమాయకులు బలవుతారు. రాష్ట్ర ప్రజల్లో ఇలాంటిది కాకుండా అభివృద్ధిలో పోటీ పడాలి, ఇచ్చిన హామీల అమలు దిశగా వెళ్లాల్సింది పోయి మరి హామీల అమలుకు పోరాటం చేస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకుల పైన ఇలాంటి దమనకాండను మరి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి ఒక అరెస్టులు, ఇలాంటి పోలీసు దాడులకు మరి టీఆర్ఎస్ నాయకులు బెదరరు. తప్పకుండా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం మరి ఎన్నో హామీలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం హామీలను గాలికి వదిలేసి నిత్యం ఎవరైతే హామీల అమలు కోసం పోరాటం చేస్తున్న నాయకులు వెంబడబడి వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తూ మరి ఒక టెర్రరిస్టులను, ఒక తీవ్రవాదుల పైన మరి అటాక్ చేసిన విధంగా మబ్బుల ఉదయమే మరి తెల్లవారక జామున్నే మరి ఆయన ఇంటి మీద పోలీసు మూకలు మరి పెద్ద ఎత్తున వెళ్ళడం ఇది చాలా దురదృష్టకరం. ఒక పక్క సినిమా వాళ్ళను వదలడు, ఒక పక్క పోరాట విధులను వదలడు. మరి ఈ యొక్క ముఖ్యమంత్రి గారికి మరి నిజంగా మరి ఏమైనా దయ్యం పట్టిందా, లేకపోతే ఏమన్నా మరి ఏమైందో అర్థమైతలేదు. ఎవరిని పడితే వాళ్ళను ప్రశ్నించే గొంతుల పైన దాడి చేయడం చాలా విచారకరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి తప్పకుండా రాబోయే రోజుల్లో సంఘటితంగా అందరినీ ఈ యొక్క ప్రభుత్వం మీద ఏకం చేసి తప్పకుండా పోరాటం చేస్తాం. ఈ యొక్క పోలీసులకు, ఈ యొక్క అరాచకమైన అక్రమ కేసులకు భయపడే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ మరి ఇప్పటికైనా ఇచ్చిన హామీలను అమలు చేయాలని, బంగారం ఎగ్గొడితివి, తులం బంగారం, రైతు బీమా ఎగ్గొడితివి, రైతు భరోసా ఎగ్గొడితివి, కేసీఆర్ కిట్ ఎగ్గొడితివి, న్యూట్రిషన్ కిట్ ఎగ్గొడితివి, ఏది కూడా చేసిన పాపాన పోక అడిగిన వారిని అరెస్ట్ చేయడం ఇది ఒక దారుణమని సందర్భంగా తెలియజేస్తూ మరి గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే విధంగా అక్కడ ముఖ్యమంత్రి చేస్తే ఇవాళ ఏ గతి పడుతుందో, మరి భవిష్యత్తులో కూడా ఓవర్ రియాక్షన్ చేసినటువంటి అధికారులకు కూడా అదే గతి పడుతుందని, ఓవర్ రియాక్షన్ చేసినటువంటి నాయకులకు కూడా అదే గతి పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.